Natural hair colour కోసం చూస్తున్నారా? అయితే Anu's henna and black expert వాడండి.
పొద్దున్న లేస్తున్నప్పటి నుంచి రాత్రి వరకు ఒక నిశ్శబ్దం అండి. ఇంకా చెప్పాలంటే అసలు వాల్ క్లాక్ కూడా అవసరం లేదు మా ఇంట్లో. అంటే ఈ టైంకి జరిగిపోద్దని మాకు ఇంకా తెలిసిపోతుంది. వాళ్ళ వైఫ్ కరోనాలో రీసెంట్ గా చనిపోయారు లాస్ట్ 2 years back. So నన్ను చూసి వాళ్ళ వైఫ్ ని రీప్లేస్ చేస్తావా అని నన్ను అడిగారు. ఏంటంటే టైం తిన్నావా, ఇవి తిను అవి తిను, హెల్త్ చూసుకో అని. నా భర్త కూడా అడగట్లేదండి, ఆయన అంత కేర్ తీసుకుంటున్నారు. నేను డివోర్స్ తీసుకుందాం అనుకుంటున్నాను డాక్టర్ గారు. రైట్ now I'm pregnant అండి, 6th month.
Oh my God! ఇతని పరిచయం నీ మనసులో ఒక కొత్త ఆలోచన.
నా పరిస్థితుల్లో నా వాళ్ళు ఒక్క పూట వచ్చి ఉండమనండి, తెలుస్తుంది నా బాధ ఏంటో.
ప్రతిదీ సమస్యలాగానే చూస్తున్నారు, దానికి జవాబు వైపు ఆలోచించండి ఒక్కసారి.
ఇది లేకపోయినా సరే మేబీ నేను డివోర్స్ తీసుకోవచ్చు. ఎంతకాలం అండి భరిస్తాం?
Welcome to andamaina jeevitham. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే జయ గారు.
కళ్యాణ్ గారు, మనం చేసే ఎపిసోడ్స్కి ప్రజల వైపు నుంచి వస్తున్న స్పందన కానీ ఆ మెసేజెస్ కానీ చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చేయాలి, ఇంకా ఎక్కువ ఎపిసోడ్లు చేసే ప్రయత్నం చేయగలుగుతామా, టెక్నికల్గా అది ఎంతవరకు సాధ్యం, ఇలా ఆలోచించాల్సి వస్తుందండి. లాస్ట్ ఎపిసోడ్కి అయితే దాదాపు 1200 పైచులకు కామెంట్స్ వచ్చాయి.
చాలా సంతోషం,
అంటే ఒక సమస్యని వాళ్ళ కోణంలో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు స్పందించటం అనేది నిజంగా చాలా ఆనందం అనిపిస్తోంది కళ్యాణ్ గారు.
చాలా. అదే కదమ్మా మనకి ఎనర్జీ.
అంతే కదండి. ఈ రోజు టాపిక్లోకి వస్తే సౌజన్య అని హైదరాబాద్ నుంచి తను మనకి మెయిల్ చేసింది. పెళ్ళైన అమ్మాయే, ఇప్పుడు డివోర్స్ తీసుకోవాలని అనుకుంటుంది. కారణాలు చూస్తుంటే ఇలాంటి రీజన్స్ కూడా ఉంటాయా అని నాకు అనిపించింది.
విడిపోవటానికి ఇలాంటి కారణాలు కూడా ఉంటాయి, విడిపోవాలని అనుకోవటానికి.
ఇలాంటి కారణాలు కూడా ఉన్నాయా, ఇలాంటి కుటుంబాలు కూడా ఉంటున్నాయా అని మరి కాల్ చేసేయమంటారా అమ్మాయికి, సౌజన్యకి?
తప్పకుండా చేయండి.
అసలు ఆనందించదగ్గ విషయం ఏంటంటే కళ్యాణ్ గారు, వారిలో వారు కుమిలిపోకుండా ధైర్యంగా మనకి మెయిల్ చేస్తున్నారు చూసారా.
నాకు చాలా ప్రోత్సహించవలసిన అంశం.
అదే. హలో
హలో,
సౌజన్య గారండి,
సౌజన్య మాట్లాడుతున్నానండి.
నేను జయానండి, andamaina jeevitham program నుంచి కాల్ చేస్తున్నాను.
యా మేడం,
ఎస్, సౌజన్య గారు మాట్లాడొచ్చా మీతో?
ఇలా మాట్లాడొచ్చండి.
రైట్, నాతో పాటు dr kalyan chakravarthy గారు కూడా ఉన్నారు. మీ మెయిల్ గురించి నేను చెప్పాను, బట్ మీరు డైరెక్ట్గా ఒకసారి మాట్లాడండి.
సౌజన్య గారు నమస్తే అమ్మా.
నమస్తే నమస్తే డాక్టర్ గారు, నా పేరు సౌజన్య.
నమస్తే అమ్మా. ఏజ్ అమ్మా?
నా ఏజ్ 26 ఇయర్స్ డాక్టర్ గారు.
హైదరాబాద్ నుంచి?
యా, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మెయిన్ రీజన్ మీకు ఈమెయిల్ చేయడానికి రీజన్స్ ఏంటంటే, ఇది ఒక ప్లాట్ఫామ్, చాలా మందికి మీరు మంచి సొల్యూషన్స్ ఇస్తున్నారు డాక్టర్ గారు. సో నాకు కూడా నా సమస్య విన్నా కూడా నాకు the best వస్తుందని నేను ఆశించి నేను ఈమెయిల్ చేయడానికి మెయిన్ రీజన్.
తప్పకుండానమ్మా, షూర్, thank you అమ్మా.
అసలు
చెప్పండి.
నా సమస్య ఏంటంటే, I'm married అండి. నాకు 4 ఇయర్స్ అవుతుంది.
ఓకే.
నా మెరిచువల్ రిలేషన్షిప్ అస్సలు అంటే అస్సలు బాగాలేదండి.
ఓకే.
అస్సలు బాగాలేదు. ఎలా అంటే నాకు చుట్టూ ముళ్ళ కంచెలు వేసేసి నేను మధ్యలో ఉన్నట్టు అన్నట్టు అయిపోయింది నా లైఫ్.
అయ్యయ్యో.
నాకు ఏ విధంగా నాకు స్వేచ్ఛ, స్వతంత్రం ఏదో పక్షిని బంధించినట్టు ఒక కేజ్ లో అన్నట్టు నాకు అయిపోయింది. మా ఇంట్లో పొద్దున్న లేస్తున్నప్పటి నుంచి రాత్రి వరకు ఒక నిశ్శబ్దం అండి, పిన్ డ్రాప్ సైలెన్స్. అంటే ఎలా అంటే ఒక మెకానికల్ లైఫ్ లీడింగ్ అండి. ఇంకా చెప్పాలంటే అసలు వాల్ క్లాక్ కూడా అవసరం లేదు మా ఇంట్లో. అంటే ఈ టైంకి జరిగిపోద్దని మాకు ఇంకా తెలిసిపోతుంది. ఒక ప్రేమ, ఆనందం, ఒక దుఃఖం, ఎక్స్ప్రెషన్స్ ఏమీ ఉండవండి. అసలు ఎలా అయిపోయిందంటే మా హస్బెండ్ కూడా ఏంటంటే హ్యాపీనెస్ అంటే, నాకేంటంటే మొదటి నుంచి నేను ఇంట్లో పెరిగిన వాతావరణం అంతా హ్యాపీగా ఉండాలి, నా చుట్టుపక్కల అంతా హ్యాపీగా సెట్ చేసుకోవాలి, అలాగే నా ఫ్రెండ్స్ కూడా భలే సెట్ చేసుకుంటావే ఇది అని దీనిలో నేను పెరిగాను. అని ఇంట్లో మమ్మీ డాడీ వాళ్ళతో కూడా జోక్స్ చేస్తూ, కామెంట్స్ చేస్తూ ఎంతో ఆనందంగా డైనింగ్ టేబుల్ అన్నం తింటే మా ఇంట్లో నవ్వుల వర్షం అండి. అలా పెరిగాను నేను. అలా అని ఇక్కడ కూడా అత్తమామలతో, హస్బెండ్ తో నవ్వుతూ మాట్లాడిన దగ్గరికి వెళ్ళినా సరే లైక్ ఎలా చూస్తారంటే ఎప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది
వెళ్ళిపోవటం అంటే ఏంటమ్మా, ఎక్కడికి వెళ్ళటం?
అంటే అక్కడి నుంచి వాళ్ళ ప్రెజెన్స్ నుంచి వెళ్ళిపోతున్నాను అంటే వాళ్ళకి ఇష్టం లేదు మాట్లాడడం, నవ్వుకొని ఉండటం.
ఆహాహా.
ఓకే ఓకే.
నాకెంతసేపు బెడ్రూమ్, హాల్, బయట కిచెన్, ఈ వరండా, పక్కింటి ఒకరు మాట్లాడడానికి కూడా స్వేచ్ఛ ఉండదండి. ఒక రకమైన మెకానికల్ లైఫ్, ఒక ఆనందం అనేది లేదు. ఒకటే జీవితం కదా. నేను అలా పెరగలేదు, క్వైట్ ఆపోజిట్, కంప్లీట్లీ ఆపోజిట్. మా హస్బెండ్ తో కూడా చాలా సార్లు నేను కూర్చోబెట్టి నవ్వుతూ మాట్లాడి క్రియేట్ చేశాను ఎన్విరాన్మెంట్. నేను రూమ్ లో చెప్పాను ఆయనకి, మనం ఇలా కాదు, చిన్న చిన్న విషయాలు కూడా మనం మాట్లాడుకుందాం, కలిసి షేర్ చేసుకుందాం, ఫన్నీగా ఉందాం, హ్యాపీగా ఉందాం అని చెప్తే ఒకటే మాట అండి, అందరూ ఇలా ఉండరు కదా, అందరూ ఇలా ఉండరు, కానీ అట్లీస్ట్ మారాలి కదా. నేను ఒక పాత్ర అనేది ఉన్నాను వైఫ్ ని, అంతేగాని ఒక ఐడెంటిఫికేషన్, ఒక రికగ్నిషన్ లేదు. అంటే టైమ్స్ వాళ్ళకి వండి పెట్టేయాలి, టైమ్స్ అన్ని సెట్ చేసేయాలి.
సౌజన్య ఒక్క నిమిషం అమ్మా. వాళ్ళు మారాలి అనేటటువంటిది నీ ఉద్దేశం. నిన్ను మారమని ఆ ముగ్గురులో ఎవరన్నా చెప్పారమ్మా? నువ్వే తక్కువ మాట్లాడాలి
లేదు డాక్టర్ గారు, లేదు, అస్సలు లేదు, అస్సలు లేదు. ఏదో పెళ్లి చేసుకున్నాను, ఒక పాత్ర అనేది ఇంట్లో అలా వైఫ్ అనే క్యారెక్టర్ నడుస్తుందేమో వాళ్ళ బిహేవియర్ అండ్
కదమ్మా. నిన్ను నువ్వే తక్కువ మాట్లాడాలి, నువ్వే మామూలు ప్రజానీకానికంటే నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వే తగ్గి మాట్లాడు అన్నది నీకు ఎప్పుడు వచ్చిందా మెసేజ్?
అసలు మెసేజ్ రావడానికి నేను అసలు మాట్లాడడానికి నాకు ఎన్విరాన్మెంటే దొరకట్లేదు కదా డాక్టర్ గారు.
Okay. Right. Right.
తను
Right.
అసలు వాళ్ళ మనుషులు మాట్లాడట్లేదు నాతో, సరిగ్గా
మాట్లాడితేనే కదా వాళ్ళు చెప్పను.
అట్మాస్ఫియరే లేదు.
ఉండట్లేదు, అట్మాస్ఫియరే లేదు.
హ్మ్.
ఎక్కువ నిశ్శబ్దం అండి, నిశ్శబ్దం, ఒక పిన్ Drop silence.
అర్థమైంది. Understood.
అంటే ఏం జరిగినా రూమ్ లో అందరికీ తెలుస్తుంది, అంత సైలెన్స్, ఎవరు మాట్లాడుకోం, అందరం కలిసి ఉంటాం. కానీ
సౌజన్య గారు ఏమన్నా నెగటివిటీ అంటే ఇది బాగుందని కానీ బాగోలేదు కానీ అట్లా అది కూడా లేదండి?
లేదండి, నన్ను ఒక మాట పల్లెటి ఒక మాట అనే మనుషులు కాదు. ఒక తిట్టినా కొట్టినా కూడా ఆ రోజుతో ఎక్స్ప్రెస్ చేస్తారు,
తిట్టదు ఉండదు, కొట్టడం ఉండదు, క్రిటిసిజం
ఏది లేదు.
అది కూడా లేదు, అది కూడా లేదు.
ఉండదు. మ్యూట్.
నన్ను ఒక మాట తిట్టినా ఓకే మా అత్త మామూలు హస్బెండ్ అన్నారని నేను ఎమోషనల్ గా they are చూస్తున్నారు, అది కూడా లేదు మేడం. ఈ మెయిన్ రీజన్ మాది ఆ సెట్ ఉన్నా నేను ఇక్కడ మిడిల్ బిలో క్లాస్ ఫ్యామిలీ చేసుకోవడానికి ఒక రీజన్ అండి. మా అక్కది, మాది ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, మా అక్కది మంచి సంబంధం ఇచ్చి బాగా రిచ్ గా ఇచ్చి చేశారండి మా డాడీ. అంటే మా స్థాయి మీద ఒక 10 రెట్లు ఎక్కువే అనుకోవచ్చు అక్కనిచ్చి చేశారు.
ఓకే. ఓకే.
6 సంవత్సరాలు అయిందండి, 6 సంవత్సరాలు అయింది నేను అక్కతో మాట్లాడి. అండ్ ఆ ఇంటి మీద కాకి మా ఇంటి మీద వాళ్ళు, అలా అయిపోయింది.
బా.
ఇలాంటి లైఫ్ స్టైల్ చూసి చూసి నాకు మా డాడీ నాకు సంబంధం చేసేటప్పుడు నా ముందు ప్లేస్ చేశారండి. ఇలా 3 సంబంధాలు పెట్టారు. ఒక డబ్బున్న అబ్బాయిని, ఒక 2-3 మ్యాచెస్, ఒక below middle class, middle class ఇలా చెప్తే నాకే వదిలేశారు చాయిస్. అక్క జీవితం ఇలా అయిపోయింది కదా, నీ ఇష్ట ప్రకారం నీకు చేస్తావనంటే నేను కోరుండి నా మనస్తత్వం తగ్గేటట్టు నాకు ఆనందం కావాలి, నాకు డబ్బు ఇంపార్టెంట్ కాదు, ఆనందం కావాలని నేను బిలో మిడిల్ క్లాస్ అబ్బాయిని చేసుకున్నాను. హ్యాపీగా బతకొచ్చు, డబ్బు ఒకటే అల్టిమేట్ కాదు, వేరేవి కూడా ఇంకా చాలా ఉన్నాయి ఆనందాలు అనేది నేను కావాలని సెట్ చేసుకొని పట్టుబెట్టి చేసుకున్నాను. ఇప్పుడు నా జీవితం చూస్తే అక్కకి నాకు పెద్దగా తేడా ఏం అనిపించట్లేదు. మేబీ స్టేటస్ మారిందేమో. అంటే ఒక్కటి ఇక్కడ అడగాలి మీకు, ఒక్క స్థాయి నుంచి వస్తే అందరూ అలాగే చూస్తారా కిందగా డౌన్ గా? నేను బాగా లైవ్లీగా నాకు ఏమి వద్దు, ఆశించొద్దు, నాకు ఆనందమే కావాలి, నాకు స్వచ్ఛమైన ప్రేమలు కావాలి, అక్క జీవితం అలా అయిపోయిందని నేను ఇది కోరుకోవడం తప్ప అండి?
లేదు. నీ ఆలోచనలో తప్పేమీ లేదమ్మా. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితిని చూస్తే కనుక దీన్ని నువ్వేమన్నా చేయగలవా? లేదంటే నీకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా నీ తరపున మాట్లాడగలరా? అక్కది ఓకేనమ్మా. అక్క ఇష్యూ ఒక విధంగా జరిగింది. నీకు ఒక పద్ధతిలో జరిగింది. ఈ రెండిటిని మనం ముడిపెట్టద్దు. ఈరోజు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే నీ జీవితాన్ని ఏ విధంగా సరిచేయగలవు అన్నది. ఇంతేనమ్మా నీ జీవితంలో ఇప్పుడు జరిగింది? ఇంకేమన్నా ఉందా?
నాది అసలైన కారణం నేను డివోర్స్కి వెళ్దాం అనుకుంటున్నాను డాక్టర్ గారు.
ఒక నెల అంటే ఓకే, ఒక 2 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు, అలా 4 సంవత్సరాల నుంచి నేను వాళ్ళు మార్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఏ విధంగా ఏ నిమిషంలో కూడా నాకు ఎప్పుడూ అనిపించలేదు.
ఒక్క నిమిషం తల్లి, డివోర్స్ తీసుకోవాలని ఆల్రెడీ నిర్ణయానికి వచ్చారు. ఇలాంటి వాతావరణంలో నేను ఉండగలనా? ఈ నిశ్శబ్దమైనటువంటి హైపర్ పద్ధతులు ఉండేటటువంటి వాతావరణంలో, గడియారం కూడా అవసరం లేకుండా అన్ని టైంకి టక్కు టక్కుమని జరిగే మెకానికల్ వాతావరణంలో నేను జీవించగలనా అంటే కనుక జీవించేటటువంటి అమ్మాయిలు కూడా ఉన్నారు. అంటే ఎప్పుడు ఉంటారు అంటే కనుక వాళ్ళ మైండ్ సెట్ కూడా వాళ్ళ ఇంట్లో కూడా సైలెంటే, వాళ్ళ ఇంట్లో కూడా అలారం అక్కర్లేదు, టైం క్లాక్ అక్కర్లేదు, వాళ్ళ ఇంట్లో కూడా ఎక్కువ మాట్లాడేటటువంటి తీరు లేకుండా అంటే కనుక దొందు దొందే అంత మ్యాచ్ అయిపోతుంది. కోపం వచ్చినా బయటకు వ్యక్తపరచరు, బాధపడినా బయటకు వ్యక్తరు, నవ్వుని వ్యక్తపరచరు. ఆ నిశ్శబ్దమైనటువంటి వాతావరణంలో వాళ్ళు ఉంటూ ఉంటారు. ఎక్స్ట్రోవర్ట్స్ అంటే కనుక ఒక్క నిమిషం కూడా ఆగలేరు, కొడుకు పొంగిపోతుంది అని అంటారు చూడండి, చెప్పకపోతే అలా బయట చెప్తారు. సౌజన్యది ఎక్స్ట్రోవర్ట్ మెంటాలిటీ, వాళ్ళది ఇంట్రోవర్ట్ మెంటాలిటీ.
ఓకే,
ఒకప్పుడు సౌజన్య ఇంట్రోవర్ట్ అయ్యి ఉంటే కనుక ఈరోజు మనకు ఫోన్ చేసి ఉండేది కదా, అది.
ఇష్యూ లేదు,
సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేరాలు ఘోరాలు అన్నవి లేకపోయినా కూడా సౌజన్యకి ఈ వాతావరణం భరించలేకపోతుంది.
సైలెన్స్ని భరించలేకపోతుంది.
కాబట్టి నీ బాధ మా బాధ కాకపోయినా కూడా ఈరోజు నువ్వు పడేటటువంటి బాధని ఎలా రెక్టిఫై చేయాలని ఆలోచించాలి. కాబట్టి దానికి నువ్వు డైవర్స్ అనేటటువంటి మార్గాన్ని ఎత్తుకుంటున్నావు, అవునమ్మా?
అవును డాక్టర్ గారు, అబ్సల్యూట్లీ.
ఓకే
జాబ్ చేసే అవకాశం ఉందా మీకు?
లేదు, అస్సలు అంటే అస్సలు లేదు డాక్టర్ గారు. జాబ్ చేసే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, బయటికి వెళ్ళాలి ఇది లేదు, పంపించే ఇది కూడా లేదు. బట్ that's okay, నేను వెళ్ళాను, మా ఆయన ఏదో సంపాదిస్తున్నాడు, ఒక 60,000 వస్తుంది, మాకు ఇంటికి కావాల్సినవన్నీ సమకూర్చుకొని life is leading on. But Prema important కదా, ఆనందం అంటే ఏంటండి, హ్యాపీనెస్ ఏంటి? నాకు కోట్లుగా ఏదో 5 స్టార్ హోటల్లో వెళ్ళి తిప్పక్కర్లేదు, ఒక రూమ్ లో ఒక 5 నిమిషాలు ఏంటి ఏంటి ఈరోజు ఏం చేసావు, ఏం కూరలు ఇవి.
అమ్మ సౌజన్య, that's understood అమ్మా. పిల్లలు లేకపోవటానికి కూడా ఇది ఒక కారణమా? 4 సంవత్సరాలు
అసలు నేను డివోర్స్ తీసుకుందాం అనుకుంటున్నాను డాక్టర్ గారు, డిసైడ్ అయ్యాను. కానీ ఏంటంటే ఇక్కడ నేను మీకు ఎందుకు రీజన్ చేశానంటే I'm pregnant అండి.
కదమ్మా, ఒక్క నిమిషం, before you go to the next point, పిల్లలు లేకపోవటానికి కారణం అడుగుతున్నానమ్మా నేను.
పిల్లలు రైట్ now I'm pregnant అండి, 6th month pregnant.
Oh my God.
కానీ ఇక్కడ నేను ఎందుకు డివోర్స్ అనేది ఎందుకు నాకు రీజన్ మేబీ అంటే దీనికి కూడా ఒక బలమైన కారణం ఉంది. నాకు ఇన్స్టాగ్రామ్ లో అండ్ ఫేస్బుక్ లో ఫాలోవర్స్ ఉన్నారండి. సో నాకు లాస్ట్ నేను ఏదైనా బ్రైట్ గా ఉండాలి, బ్రైట్ గా పిక్స్ పెట్టాలి, లైవ్లీగా ఉండాలి, ఆనందంగా అన్నట్టు నాకు అది హ్యాబిట్ చిన్నప్పటి నుంచి. సో నేను ఆ పిక్స్ మారుస్తూ ఇవి అది, సో అలా ఫ్రెండ్స్, జెన్యూన్ అయిన ఫ్రెండ్స్ ఇలా ఉన్నారు. సో అందులో ఒక ఆయన లాస్ట్ 2 years నుంచి చాలా నాకు నా భావాలకి నా అభిప్రాయాలకి చాలా దగ్గరగా అనిపిస్తున్నారు.
ఆయన ఏంటంటే is real estate developer అండి. డబ్బుకి కొరత లేదు. Is well over well settled. ఆయన ఇలా నాతో ఫ్రెండ్లీగా మాట్లాడడం ఎప్పుడూ చూసుకోలేదు. మేము వీడియోలోని వీడియో కాల్స్ చేసుకోవడం కానీ బయట కలవడం కానీ ఎప్పుడూ లేదు. ఇన్స్టాగ్రామ్ లో ఈమెయిల్స్ అండ్ మెసేజెస్ ద్వారాగే. But is understanding me. నా సోల్ అర్థం చేసుకున్నారు ఆయన. ఎప్పుడైనా మెసేజ్ ఎప్పుడైనా బాధగా చేసినా, ఈరోజు నువ్వు బాధగా ఉన్నావని చెప్పి నాకు ఫన్నీగా మాట్లాడడం అంతవరకే. క్రాస్ లిమిట్స్ ఎప్పుడూ నేను క్రాస్ చేయించలేదు. ఆయన ఏంటంటే ఒక రోజు మా పరిచయంలో వాళ్ళ వైఫ్ కరోనాలో రీసెంట్ గా చనిపోయారు లాస్ట్ 2 years back.
Okay.
So నన్ను చూసి వాళ్ళ వైఫ్ ని రీప్లేస్ చేస్తావా అని నన్ను అడిగారు. కానీ నా మాట కన్నాను, ఇదేంటి నీకు తెలుసు కదా నాకు మ్యారేజ్ అయింది ఇదయింది అని చెప్తే, అలా లేదు ఇది నా మనసులో భావన, నీకు ఇష్టం అయితేనే, అండ్ నేను చేసే ఫీల్డ్ లో నీకు ఒక నీ పేరున 2 crores property కూడా రాస్తాను, 2 ఫ్లాట్స్, అది నీ జెన్యూనిటీ కోసం, ఏదో నాకు డబ్బు ఉందని చూపించుకోవడానికి కాదు అని నా ముందు ప్లేస్ చేశారు. కానీ నేను ఆ టైంలో ఏం మాట్లాడకుండా ప్రొలాంగ్ చేయకుండా నేను అక్కడితో ఆపేశాను. బట్ దాని తర్వాత కూడా is continuing మీ అండి. ప్రతి నా వెల్ బీయింగ్ ఎవ్రీథింగ్ అంత బిజీ స్కెడ్యూల్ లో కూడా నాకంటూ స్పేర్ చేస్తున్నారు సార్ టైం.
మంచిది.
అతనికి పిల్లలు ఉన్నారండి?
పిల్లలు లేరు మేడం.
మీరు ప్రెగ్నెంట్ అని తెలుసమ్మా అతనికి?
ఈ ప్రెగ్నెంట్ అని తెలుసు. ఎందుకంటే నా భర్త కన్నా ఆయనే నాకు కేర్ తీసుకుంటున్నారేమో అని అనిపిస్తుంది. నేను ఆయన ముందు ఎక్స్ప్రెస్ చేయలేదు ఈ మాట కూడా. ఏంటంటే టైం తిన్నావా, ఇవి తిను అవి తిను, హెల్త్ చూసుకో అని నా భర్త కూడా అడగట్లేదండి.
ఇది
ఆయన అంత కేర్ తీసుకుంటున్నారు.
కాదమ్మా, ఇది
నేను ఎలా అనుకున్నానంటే నా భర్తని బయటికి వెళ్తే నేను అందంగా ఉంటానని అందరూ అంటూ ఉంటారు, అండ్ నాకన్నా నా భర్త ఇంకా బాగా కనిపించాలని, బ్రైట్ గా కనిపించాలని బయటకు వెళ్తే హెయిర్ క్రాఫ్ట్ నుంచి షూ పాలిష్ వరకు నేను ఎంతో అందంగా ఉండాలని చూసుకొని, ఆయన ఉన్న అందం పోగొట్టుకొని మెయింటెనెన్స్ చేయక నన్ను అర్థం చేసుకోక ఏంటండి ఈ లైఫ్. అలాంటి అంత ప్రేమగా చూసుకున్నాను నా భర్తని. అలాంటి ఆయన మీదే నాకు పోయిందండి మొత్తం.
don't mix this issue with the Instagram issue. ఈ రెండు మిక్స్ చేయొద్దమ్మా.
ఎస్.
ఈ రెండు మిక్స్ చేస్తే కనుక నువ్వు జీవితంలో డెసిషన్ తీసుకోలేదు, పొరపాట్లు చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఈరోజు నువ్వు డైవర్స్ తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఎస్, ఈ కారణం ఉందండి, ఇది నాకు ఈ మ్యారేజ్ సూట్ అవ్వట్లేదండి, నేను డైవర్స్ తీసుకుంటాను. దానికి ప్రెగ్నెన్సీ అడ్డం వస్తుందా లేదా అనేది డిఫరెంట్ సబ్జెక్ట్. డైవర్స్ తీసుకోవాలి అనేటటువంటి ఆలోచనతో పాటు నాకు నచ్చి నన్ను ప్రేమించి నన్ను అర్థం చేసుకునేటటువంటి ఒక వ్యక్తి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడండి, నన్ను దేవతలా చూసుకుంటానన్నాడు, పూజిస్తానన్నాడు, నా భర్త లేనటువంటి లోటు అతను తీరుస్తాను అన్నాడంటే కనుక ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నాం. ఫస్ట్ ఈ సబ్జెక్ట్ క్లియర్ అవని, నెక్స్ట్ ఆ సబ్జెక్ట్ మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ క్లియర్ అవటం అనేటటువంటిది చిన్న ఇష్యూ, ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళటం అనేది చాలా కాంప్లెక్స్ ఇష్యూ. ఎందుకంటే కనుక తెలియనటువంటి వ్యక్తి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు, ఈ మధ్యనే భార్య చనిపోయింది, ఇక్కడ 2 లక్షలు ఇస్తాడా, 3 లక్షలు ఇస్తాడా, 4 ఫ్లాట్లు ఇస్తాడా, బిల్డర్ కాబట్టి ఈ అంశం అంతా కూడా ఒక కాంప్లికేటెడ్, ఒక కాంప్లెక్స్ ఇష్యూ. దాని గురించి తర్వాత మాట్లాడుకోవాలి. నువ్వు డైవర్స్ తీసుకోవాలనేటటువంటి సబ్జెక్టు ఎంత అసర్టివ్గా డిసైడ్ చేసుకున్నావు, especially with the condition that you are 6th month pregnant. నువ్వు ఒక 6వ నెల గర్భవతి అయ్యుండి ఈ నిర్ణయం అలాగే ఉందా, లేదంటే గర్భవతి అయ్యాను కాబట్టి ఇంకో విధంగా ఆలోచించడానికి నేను ప్రయత్నం చేస్తానని నువ్వు అంటున్నావా?
నాకు ఈ థాట్ గర్భవతి నీకు 6th month sir, 6th month ముందు నుంచి కూడా నాకు ఈ థాట్ వస్తుంది, నేను మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు బలంగా ఎందుకు తీసుకున్నానని అంటే నాకు పుట్టబోయే పాపో బాబో ఇలాగే పెరగాల అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒక ఏది లేక మొహాలు ఇలా పెట్టుకొని వాళ్ళు అలాగే పెరిగితే ఇంకేంటి సార్, వాళ్ళకి ఏం నేను ఇస్తున్నాను తిరిగి? నాకు ఇష్టం లేదండి ఇలా నా బిడ్డ పుట్టబోయే బిడ్డ, అది ఎవరైనా కావచ్చు, పుట్టబోయే బిడ్డ అలా పెరగడం నాకు ఇష్టం లేదు. అందుకనే నేను ఇప్పుడే నాకు టైం లేదు, ఇప్పుడే డెసిషన్ తీసుకోవాలి అని నేను డెసిషన్ తీసుకున్నాను.
ఈ బిల్డర్ గారు అమ్మ, ఈ బిల్డర్ గారు పరిచయం అవ్వకపోతే నువ్వు మాకు ఫోన్ చేసి ఉండేదానివా, లేదంటే ఇంకో 5 సంవత్సరాల తర్వాత ఫోన్ చేసి ఉండేదానివా?
మేబీ నేను మేబీ గ్యాప్ తీసుకునేదాన్నేమో డాక్టర్ గారు, Maybe gap తీసుకునేదాన్నేమో.
Right right okay. So
ఇది వల్ల నేను ఆలోచన విధానం
ఇతని పరిచయం నీ మనసులో ఒక కొత్త ఆలోచన,
అంతేనండి.
అవును అంతే అనుకోవచ్చు,
ఆ ఆలోచన వల్ల ఇప్పుడు నువ్వు ఎంత చేదైనటువంటి వాతావరణంలో బ్రతుకుతున్నావు, జీవిస్తున్నావు అనేటటువంటి ఒక రియలైజేషన్.
అంతే.
సో బహుశా నువ్వు ఈ వాతావరణంలో ఉండి ఈ బిల్డర్ అనేటటువంటి ఒక వ్యక్తి నీకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యి ఉండకపోతే బహుశా ఇదే జీవితమేమో, ఇదే ప్రపంచమేమో, లేనివి ఏవి లేవు అని చూసేదానికంటే ఏ ఉన్నాయి అని చూసి బతకాలేమో.
ఆ క్యారెక్టర్ లేకపోతే
కొడుకు ఎలా ఉంటాడు, కొడుకు ఎలా అడ్జస్ట్ అవుతాడు అనేటటువంటి తర్వాత వ్యవహారం అది కాదు. ఫస్ట్ మీ వరకు ఈ వ్యక్తి రావటం వల్ల మీ మైండ్ ఇంకా బాగా డైవర్ట్ అయింది, ఇంకా బాగా పొల్యూట్ అయిందేమో అని నాకు అనిపిస్తుందమ్మా.
ఎగ్జాక్ట్లీ. మీరేమంటారు సౌజన్య?
లేదు లేదు డాక్టర్ గారు, నాకు ఇది ఒక బలమైన రీజన్ ఎందుకనంటే నాకు ఒక పిల్లర్ లా కనిపిస్తున్నారు అంతే. నేను ఈయన ఇది లేకపోయినా సరే మేబీ నేను డివోర్స్ తీసుకోవచ్చు. ఎంతకాలం అండి భరిస్తాం, ఎంతకాలం నాకు స్వేచ్ఛ లేకుండా నేను ఏదో పక్షిలాగా ఇంట్లో పడి ఒక కుక్కలకు కూడా ఒక ట్రైన్ చేస్తే అలా ఉంటారు. అది నా పరిస్థితి, యానిమల్స్ తో నేను పోల్చుకోలేకపోతున్నాను.
నో నో అమ్మ అమ్మ నువ్వు ఒకటి నీ ప్రాబ్లమ్ ఉన్న దానికంటే ఎక్కువ నీకు నువ్వు సానుభూతి చూపెట్టుకుంటే కనుక సమస్య బిగ్గరగా పెద్దగా కనిపిస్తుంది, ఇక్కడి నుంచి ఎప్పుడు పారిపోవాలి అని అనిపిస్తూ ఉంటుంది.
ఎస్,
నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ సమస్య ఉంది, ఓకే సరే సార్, మీరేమో వచ్చి నేను సమస్యను ఎగ్జాజరేట్ చేస్తున్నాను, సమస్యని విపరీతంగా చూడటం వల్ల బయట పారిపోవాలన్న ఆలోచన నాకు వస్తుంది అని మీరు అంటున్నారు. కానీ నా సమస్య నాది కాబట్టి, నాకు ఇది నొప్పిగా ఉంది కాబట్టి, ఈ ముళ్ళు నాకు గుచ్చుకుంటుంది కాబట్టి నా పాయింట్ ఆఫ్ వ్యూలోంచి నాకు సొల్యూషన్ చెప్పండి అంటే కనుక ఆ విధంగానే మాట్లాడుకుందాం. ఈ ఇన్స్టాగ్రామ్ వ్యక్తిని కాసేపు చూడకూడదు, వినకూడదు, మాట్లాడకూడదు, మెసేజ్ పంపించకూడదు.
ఆ క్యారెక్టర్ని పక్కన పెట్టేసేయండి.
నువ్వు పక్కన పెట్టేసేయాలి. ఎందుకంటే కనుక ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఆ ఇష్యూ డైల్యూట్ చేస్తుంది. ఆ ఇష్యూ కాస్త ఇక్కడ తప్పుడు నిర్ణయం తీసుకునేటటువంటి మార్గంలోకి పంపించే దానికి అవకాశం ఉంది. కాబట్టి నువ్వేం చేయాలి అంటే, whether you have done everything, ఈ మ్యారేజ్లో నువ్వు అన్నీ చేసావా సిచ్యువేషన్ని మార్చటం గురించి.
నేను చేశాను, తీసుకువెళ్ళాను, ఫ్రెండ్స్ తో మాట్లాడిపించాను. వాడు అంతే చిన్నప్పటి నుంచి అంతే అని ఫ్రెండ్ సర్కిల్లో కూడా అలానే చెప్తున్నారు అతని కోసం.
మీ ఇంటికి వెళ్ళటం అలా రాకపోకలు అవన్నీ సాగినాయా సౌజన్య?
అండ్ రాకపోకలు కూడా యాక్టివ్ గా పర్సన్ కాదండి. పేరెంట్స్ ముందు ఇలా జరుగుతుంది అని చెప్పాను కానీ వాళ్ళు కూడా ఏం అక్క పరిస్థితి చూస్తే అలా అయిపోయింది, వాళ్ళు కూడా ఏం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు డాక్టర్ గారు, ఇక్కడ పెద్దవాళ్ళు కూడా.
అదే అదే
సో నేను సోల్
ఎందుకంటేనమ్మా ఇది ఒక్కటి తల్లి, ఎంత విచిత్రమైన సమస్య అంటే కనుక 99.9% dr kalyan chakravarthy Jaya కాదు, 99.9% మంది ఏంటమ్మా ఈ మాత్రం కారణానికి విడాకులు తీసుకుంటావు గర్భవతి అయ్యుండి అని అంటారు.
అనుకుంటాను డాక్టర్ గారు, నా పరిస్థితుల్లో నా వాళ్ళు ఒక్క పూట వచ్చి ఉండమనండి, తెలుస్తుంది నా బాధ ఏంటో,
ఎగ్జాక్ట్లీ exactly.
Yes yes,
అది పడ్డా వాళ్ళకే తెలుస్తుందండి.
అవునవును సౌజన్య, అందులో అసలు ఎలాంటి సందేహం కానీ డౌట్ కానీ లేదు. మీరు చెప్పేది 100% true.
there is no doubt about it. కానీ is it the right time to make a decision about divorce? Can this wait? ఇది ఆగచ్చా? ఈ డివోర్స్ అనే నిర్ణయం ఆగచ్చా? ఏమండి, నేను ఈ బాధను నేను అనుభవించలేకపోతున్నాను, ఈ నిశ్శబ్దం ప్రాణగండంలా ఉంది నాకు, నేను భరించలేకపోతున్నాను, మీరు మారాలా, మీరు మారుతారా, లేదంటే నా దారి నన్ను చూసుకోమంటారా అనేటటువంటి ఆలోచన ఒక సానుకూలమైనటువంటి వాతావరణంలో మీ భర్త గారితో డిస్కస్ చేయండి. అదేంటి
డాక్టర్ గారు ఒక్క మాట చెప్తాను మీకు, నేను ఆల్రెడీ ఇంతకు ముందు డిస్కస్ చేసిన డివోర్స్ అని ఆయన ముందు ప్లేస్ చేయలేదు. కాకపోతే ఇప్పుడు నేను డివోర్స్ తీసుకుంటాను అన్నా సరే నీ ఇష్టం అనే సింపుల్ గా అంటారేమో కానీ ఆయన నుంచి నేను ఆయన నాకు తెలుసండి, అర్థమై పూర్తిగా నేను అర్థం చేసుకున్నాను ఆయన్ని.
లే అంటారేమో అన్నది వేరే విషయం అమ్మా. అంటారేమో అన్నది మీరు ఊహించుకోవద్దమ్మా.
ఊహించొద్దు మీరు సౌజన్య.
సి
ఇక్కడ ఇంకొక విషయం ఆలోచించామని చెప్పొచ్చేమో డాక్టర్ గారు.
యా యా జయ గారు
ఇప్పుడు తను ప్రెగ్నెంట్ 6th month లో ఉంది. ఇంకొక 4 నెలలు అయితే 12 బిడ్డకి జన్మిస్తుంది.
రైట్,
తన ప్రపంచం తనకనేది ఒకటి క్రియేట్ అవుతుంది. ఇన్ని రోజులు తను ఒక్కతే, వాళ్ళ ముగ్గురు ఒకటి, తను ఒక్కటే.
కరెక్ట్, ఒక డైవర్షన్ ఉంటుంది.
అలాంటిది తనకంటూ ఇంకొక పర్సన్ రాబోతున్నారు తన ఫ్యామిలీలోకి.
మీరు అన్నది ఒప్పుకుంటాం డాక్టర్ గారు, మేడం మేము ఒప్పుకుంటాను. కాకపోతే ఇక్కడ నేను ఆ బిడ్డ పుట్టేస్తే నేను రిస్ట్రిక్ట్ అయిపోతాను, బంధాలకి నేను లోన్ అయిపోయి నేను డెసిషన్ తీసుకోలేను. అందుకే నా తాపత్రయం.
మీరు డెసిషన్ విషయాన్ని పోస్ట్ పోన్ చేయండి, కాసేపు డెసిషన్ ఆలోచించకండి. ఇక్కడ ఎంతవరకు అడ్జస్ట్ అవ్వగలరు? ఇంకొక పర్సన్ కనుక మీ దగ్గరికి ఉంటే, అంటే పాపో బాబో కనుక వస్తే మీ ప్రపంచం పూర్తిగా మారిపోతుందండి. తల్లి కాకముందు వేరు, తల్లి అయినాక సిచ్యువేషన్స్ వేరుంటాయి సౌజన్య.
ఈ ఇన్స్టాగ్రామ్ వ్యక్తిని ఇమీడియట్గా తక్షణ కర్తవ్యం ఈ సెకండే దూరం పెట్టు.
నాకు చిన్నప్పటి నుంచి ఒక రకమైన సర్వీస్ చేయాలి, జనాలకి ఏదో చెయ్యాలి నా వంత వరకు అని. ఆయన కూడా అదే మెంటాలిటీ. వాళ్ళ వైఫ్ నేను ట్రస్ట్ నడుపుతున్నారండి. ఎవ్రీ ఇయర్ Crore rupees ఇన్వెస్టింగ్.
అయ్యుండొచ్చు. సౌజన్య, ప్రపంచం చాలా పెద్దది. నాకున్న ఫీలింగ్సే మీకుండొచ్చు, డాక్టర్ గారికి ఉండొచ్చు, ఇంకొకరికి ఉండొచ్చు. అంత మాత్రాన మనం కనెక్ట్ అయిపోవటం అనేది
అంటే నేను దేవుడు అనేది నేను కనెక్ట్ అవ్వలేదు.
అసోసియేషన్స్ అమ్మా.
కాకపోతే నేను అనుకుంటున్నాను భగవంతుడు అనేది ఒకటి లోడ్ చేస్తే ఒకటి ఇస్తాడేమో, ఆ డైమండ్ ఈయనేనేమో అని అనుకుంటున్నాను.
లేలే
కానీ నేను ఆయన ముందు ఎప్పుడూ ఎక్స్ప్రెస్ చేయలేదు, తప్పుగా మాట్లాడలేదు.
వెరీ గుడ్. మీరు ఎక్స్ప్రెస్ చేయకపోవటం అంతవరకు మంచి విషయం అనుకోవాలి.
అమ్మా, అతను డైమండ్ అయినా అయి ఉండొచ్చు, గోల్డ్ అన్నా అయి ఉండొచ్చు అమ్మా. ఇప్పుడు డైమండా గోల్డా అనేది అసెస్మెంట్ చేసేటటువంటి పరిస్థితి నీది కాదు. Associations are different from relationships. ఒక మంచి ఫ్రెండ్గా, ఒక సానుభూతి పరుడిలాగా నిన్ను డైవర్ట్ చేయకుండా ఉన్నంతకాలం నో ప్రాబ్లం. ఇవి ఒక గోల్డెన్ అవకాశంలాగా నీకు అనిపిస్తుంది. పదే పదే ఇలాంటి వ్యక్తులు ప్రపోజ్ చేయక్కర్లేదు. వాళ్ళు మంచి చేష్టలు చూపెడితే కనుక ఈ ప్రెగ్నెన్సీ ఉండేటటువంటి ఒత్తిడిలో మీ ఆయన దగ్గర ఉన్న వాతావరణంలో నువ్వే అట్రాక్ట్ అయిపోతావు.
నా సౌజన్య ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు నేను 6th month ప్రెగ్నెన్సీలో ఉన్నాను, వెంటనే డివోర్స్ తీసేసుకుంటే రేపు పుట్టబోయే బిడ్డకి ఒక అండగా ఆయన ఉంటారు, మేమిద్దరం అమ్మా నాన్నలుగా సమాజానికి పరిచయం అవుతాము, బిడ్డకి ఇష్యూ ఉండదు అనే కోణంలో ఆలోచిస్తున్నారేమో. ఏ సౌజన్య?
బిడ్డ దగ్గర నుంచి తండ్రిని ఎలా దాస్తారమ్మా? అది ఇంపాసిబుల్.
అది కదా.
అది that's
A Soujanya?
Maybe ఆయన యాక్సెప్ట్ చేయొచ్చు ఖచ్చితంగా, ఎందుకంటే ఆయనకి తెలుసు ప్రపోజ్ చేయకముందు, నాకు చేసే ముందు అప్పుడు నేను ప్రెగ్నెంట్ కాదు, ప్రెగ్నెంట్ అని కూడా అదే ఫీలింగ్స్ తో నన్ను ఇది చేస్తున్నారు. పెళ్లి ఒకవేళ ఆయన మ్యారేజ్ చేసుకున్నా సరే నేను ఊరికే వెళ్ళనండి. యాజ్ అ అమ్మాయిగా నేను ధైర్యంగా ఆ రెండు ప్రాపర్టీస్ నా మీద పెట్టుకునే వెళ్తానండి. నేను ఆల్రెడీ ఇదయ్యాను, మళ్ళీ నేనేదో ఆయన మోసపోతారు, ఇక్కడ డబ్బు కాదు ఇంపార్టెంట్, I know that. కానీ ఆయన అన్న ప్రకారం నేను రాయించుకునే వెళ్తాను.
అయ్యా అమ్మ, ఆస్తిపాస్తులు సెక్యూరిటీలు ఇవన్నీ తర్వాత అమ్మా.
ఎక్కడున్నారు సౌజన్య మీరు?
ఫస్ట్ నీ సెక్యూరిటీ చూసుకో. ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాను
కోట్లు కోట్లు ఇచ్చి పెళ్లిళ్ళు చేస్తున్నాయే, ఎన్నో ఇష్యూస్ మనం ఫేస్ చేస్తున్నాం, అందమైన జీవితంలో ఎన్నో డిస్కస్ చేసాం. మీరు అసలు ఆ ఇష్యూని పక్కన పెట్టి మీ లైఫ్ గురించి ఆలోచించండి.
అమ్మా.
ఇంతకు ముందు వేరు, ఇప్పుడు వేరు. మీరు ఇప్పుడు ప్రెగ్నెంట్, ఆ విషయాన్ని గుర్తుంచుకొని ఆలోచించండి సౌజన్య.
సౌజన్య, 2 పాయింట్స్ అమ్మా.
యా డాక్టర్ గారు చెప్పండి.
ఈ బిల్డర్ గారిని పక్కన పెట్టగలవా? Right, let us not talk about it.
Yeah yeah
అతను గోల్డా డైమండా ఇవన్నీ తర్వాత అయితే అయ్యి ఉండొచ్చు, మనకు అనవసరం. అర్థమైందా? ఇప్పుడు ఆ ఇష్యూని మీరు క్లియర్ కట్గా అతనికి చెప్పండి. You have to wait, I have to make another vital decision. నా జీవితానికి సంబంధించిన ఇంకో ముఖ్యమైన నిర్ణయం, నా బిడ్డకు సంబంధించిన, ఎందుకంటే ఇది నీ భవిష్యత్తు కాదు, ఇప్పుడు నీ బిడ్డ భవిష్యత్తు కూడా ముడిపడి ఉంది. ఆటోమేటిక్గా ఒక మనిషిని తీసుకొచ్చి ఇతనే నాన్న అంటే కనుక అది చండాలంగా ఉంటుంది, అది కరెక్ట్ కాదు.
అవును అవును
ఇతను తండ్రి, ఈ బిడ్డకు కూడా మీరు రేపొద్దున మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నిర్ణయం క్లియర్ కట్గా తీసుకోకముందే ఆ నిర్ణయాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ ఇష్యూ మాత్రం, ఈ డివోర్స్ ఇష్యూ మాత్రం it has to wait. ఇప్పుడు ప్రాణాలకు మేము వచ్చింది ఏమీ లేదు, it has to wait. బిడ్డ కన్నా తర్వాత డైవర్షన్ ఉంటుంది, డిస్ట్రాక్షన్ ఉంటుంది, అతనిలో మార్పు రావచ్చు, మీలో మార్పు రావచ్చు.
అన్ని రకాలుగా ఉంటుంది.
మేడం, 6 months pregnant, ఎప్పుడు ఏదో రొటీన్ గా లైఫ్, ఒక ఏదో
అయ్యో
అవును,
తేవాలి, బాగున్నావా, ఎలా ఉంది హెల్త్ అనేది లేదు.
పెయిన్ is
చెకప్కి వెళ్ళాలి అని అంటే వెళ్ళాలి ఇప్పుడు అని అంటే ఏదో వస్తారు పక్కన, అంతేగాని ఆయనకేం పట్టింది లేదు.
సౌజన్య, నేను ఒక్క పాయింట్ చెప్తానమ్మా, నేను కంక్లూడ్ చేస్తాను.
అవును అవును,
ఒక్క పాయింట్ చెప్తాను వినమ్మా. గర్భవతి కాకముందు, ఈ ఇన్స్టాగ్రామ్ వ్యక్తికి పరిచయం అవ్వకముందు నువ్వు ఒక నిర్ణయం తీసుకుంటే సినారియో డిఫరెంట్గా ఉండేది.
100% అండి.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఈ మనిషి యొక్క పిక్చర్ నీ బ్రెయిన్లో, ఈ కొత్త మనిషి యొక్క పిక్చర్ నీ బ్రెయిన్లో క్రియేట్ అయిన తర్వాత ఇప్పుడు నిర్ణయం తీసుకుంటే దాని చుట్టూరు చాలా క్వశ్చన్ మార్క్స్ ఏర్పడతాయి. నీ భవిష్యత్తు గురించే కాదు, బిడ్డ భవిష్యత్తు గురించి కూడా క్వశ్చన్ మార్క్స్ ఏర్పడతాయి. సమాజం రకరకాలుగా మాట్లాడుకుంటుంది. సరే, ఆ సమాజం మాటలతో నాకు సంబంధం లేదు, నా జీవితం నాకు ఇంపార్టెంట్ అని చాలామంది అంటూ ఉంటారు. అది పక్కన పెడదాం. ఇప్పుడు నిర్ణయం, ఇంతకుముందు నిర్ణయం, ఈ రెండింటికి చాలా తేడా ఉందమ్మా. ఇప్పుడు నిర్ణయం మాత్రం you have to wait and watch. లేదు, కాదు, కూడదు, ఎటువంటి మార్పు లేదంటే కనుక ఇదే నిర్ణయం ఒక 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత తీసుకుంది కానీ సౌజన్య, ఏం ఊడిపడింది?
మీరైతే నా ఉద్దేశం కూడా సేమ్ డాక్టర్ గారు చెప్పినట్టు తొందరపడి నిర్ణయం తీసుకోవద్దమ్మా.
Children can bring in changes and do miracles.
Yes,
పుట్టబోయేటటువంటి బిడ్డ ఒక అద్భుతాలు సృష్టించేటటువంటి కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. ఎలాంటి మాట్లాడినటువంటి మోగబోయినటువంటి వీళ్ళని కూడా మార్చేస్తారు ఆ పిల్లలు. ఎలాగైనా బిడ్డను కనాలి అని నువ్వు నిర్ణయించుకున్నావు కాబట్టి ఆ నిర్ణయం అప్పుడు తీసుకుంది కానీ ఆ తర్వాత అవ్వకపోతే అప్పుడే తీసుకుంది కానీ.
మీకైతే హెల్దీ బేబీ కావాలి కదా సౌజన్య.
అవును అవును మేడం, అవును. నాకు పిల్లలంటే చాలా ఇష్టం.
మీరు మరి ఇన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉంటే ఎట్లా చెప్పండి? మీరెంత హ్యాపీగా ఉండాలి ఈ సిచ్యువేషన్లో. మళ్ళీ మళ్ళీ వస్తుందా జీవితంలో? బీ బ్రేవ్ అండి, బీ బ్రేవ్.
యా
ఓకేనమ్మా?
తెలివిగా ఆలోచించండి ఒక్కసారి.
యా యా
ఓకేనమ్మా?
నేను ఓకే డాక్టర్ గారు, నేను వెయిట్ చేస్తాను.
షూర్.
నేను బిడ్డ పుట్టాక మార్పు చూస్తాను. నేను ఇంకా వెయిట్ చేస్తాను ఇంకొక సంవత్సరం. మీరు అన్నట్టు బాబు పాప పుట్టాక కూడా ఇంకో 1 year 2 years నేను వెయిట్ చేస్తాను.
బా
ఇక్కడ నాకు ఏది కోరిక నేను వెళ్ళిపోవాలి అనేది కాదు డాక్టర్ గారు,
రైట్ రైట్. నో
అవునవును అవునవును,
అక్కడ ఆప్షన్ కనపడింది.
అమ్మ, నీకు మరీ ఎక్కువ స్ట్రెస్ఫుల్గా ఉంటే నా దగ్గరికి రా, ఒకసారి రండి, ఒక 2-3 సార్లు మాట్లాడండి, మేము మీకు సపోర్టివ్గా ఉంటాము.
ఒక్కసారి రండి.
మా ప్రోగ్రామ్ ద్వారా కూడా మీకు సపోర్ట్ని ఇస్తాము. ఓకేనమ్మా? But this is the
okay doctor గారు, నేను వెయిట్ చేస్తాను. Thank you, thank you for your suggestion.
ఏదన్నా ఒక 2 months అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేయండి Soujanya. Okay,
Yeah yeah thank you madam, thank
right,
ఓకేనన్నా, okay.
you, thank you doctor గారు.
okay okay.
Yeah, take care అమ్మా, God bless you, take care అమ్మా. నమస్తే. అంటే ఆ ప్రెగ్నెన్సీలో ఉండే ఒత్తిడి వల్ల కూడా నిర్ణయంలో ఉండే స్పీడ్ కూడా జరుగుతుందమ్మా. అమ్మాయి అనుభవాన్ని మనం తోసిపుచ్చేయలేమమ్మా ఇక్కడ.
అవునండి, అవునవునవును, చాలా ఇబ్బంది పడుతుంది తను.
ఎందుకంటే ఏంటమ్మా, సైలెంట్గా ఉండే వాతావరణంలో 10 నిమిషాలు మనం ఉండలేము.
అవునవునండి,
అలాంటిది ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడ ఉంటున్నా కూడా 4 years, so నరకం అనిపిస్తుంది.
4 years sir,
కానీ this is not the right time to take the decision.
Correct చెప్పారండి.
And especially ఒక బ్యాక్గ్రౌండ్లో ఇంకో పిక్చర్ క్రియేట్ అయినప్పుడు ఆ నిర్ణయం తీసుకోవటం ఇంకా తప్పిదం అయిపోతుంది.
అవును అవును.
So she has to wait.
ఇప్పుడు చిన్న గీత ముందు పెద్ద గీత చాలా పెద్దగా కనిపిస్తుందండి.
అవునమ్మా, కరెక్ట్.
ఆ గీతను చూసి ఇది చాలా తక్కువ అనుకుంటాం మనం, కంపారిజన్ చేసేసుకుంటూ ఉంటాం.
కంపారిజన్, అవును అవునమ్మా. But she has agreed to wait. Thanks.
Yes, అవునండి, చాలా చక్కటి Solution చెప్పారు డాక్టర్ గారు.
And మనం she'll be happy.
నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you, thank you.
రైట్ అండి, నమస్తే.